Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అందరి ముందు నిజం చెప్పి పెళ్ళి ఆపేసిన సుభాష్, అపర్ణ ఏం చేయబోతుంది? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే చిత్రని ఏదో ఒక రకంగా భయపెట్టి బెదిరించి రాహుల్ అయితే రేపు పెళ్లి జరిగే వరకు ఎక్కడికైనా వెళ్ళావంటే మీ నాన్నని నిన్ను కలిసి ఏం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా పెళ్లి చేసుకొని ఆస్తి చేతికి వచ్చే వరకు ఉండి ఎక్కడికైనా పో, తర్వాత నీ ఇష్టం, ఇప్పుడైతే మేము చెప్పింది మొత్తం వినాలి నువ్వు అని చెప్పి చాలా గట్టిగానే బెదిరిస్తాడు రాహుల్. మరొక వైపు ఇక కావ్య అయితే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చిత్ర గురించి మొత్తం తెలిసినా ఏం చెయ్యాలో ఎవరికి చెప్పాలో అర్థం కాకుండా అలానే ఉండిపోతుంది. మరొక పక్క అపర్ణ ఇక రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు అందరి ముందు ఈ రకంగా దోషులా నుంచోవడం ఏంటి? స్వప్న ఏదో మాట్లాడుతుంది కానీ కావ్య విషయంలో నేనేమీ అన్యాయం చెయ్యట్లేదు, ఖచ్చితంగా న్యాయమే జరుగుతుంది, ఆ పసిబిడ్డ విషయంలో నేను కరెక్ట్గానే నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి తనలో తానే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే వస్తాడు. అపర్ణ, నువ్వు నువ్వు పదే పదే ఆలోచిస్తున్నంత మాత్రాన న్యాయం అన్యాయం అయిపోదు, అన్యాయం న్యాయం అయిపోదు, నువ్వు చేసేది తప్పు అని చెప్పి అంటాడు సుభాష్ అయితే. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నేనెందుకు తప్పు చేస్తాను? కరెక్ట్గానే చేస్తున్నాను, అందరికీ మంచి జరగాలని ఆలోచించాను అని చెప్పి అపర్ణ అంటుంది. లేదు, అందరికీ మంచి జరగడం ఏముంది ఇందులో? ఇందులో ఖచ్చితంగా కావ్యకి అన్యాయమే జరుగుతుంది. ఆ అన్యాయాన్ని ఎవరు ఎదిరించలేరని కదా నువ్వు ధైర్యంగా గుట్టు చప్పుడు లేకుండా పెళ్లి చేస్తున్నావు. అదే బహిరంగంగా జరిగిస్తే ఖచ్చితంగా నిన్ను నిలదీస్తారనే కదా. చెప్పు, ఇప్పుడు చెప్పు అపర్ణ, నువ్వు చేసేది కరెక్ట్ అయితే అందరి ముందే ఈ విషయాన్ని పబ్లిక్గానే పెళ్లి చేస్తావు. లేదు, ఇది న్యాయం కాదు కాబట్టి నువ్వు నలుగురిలో చెప్పుకోలేక గుట్టు చప్పుడు కానివ్వకుండా పెళ్లి జరిపిస్తున్నావు, ఇది నీ మనస్సాక్షికి తెలీదా అని చెప్పి సుభాష్ అయితే నిలదీస్తాడు అపర్ణని. ఏమైనా మీరు అనుకోండి, ఎన్నైనా చెప్పండి, నేను న్యాయమే చేస్తున్నాను. ఆ పసిబిడ్డ నా రాజ్ రక్తం పుంజుకొని పుట్టిన బిడ్డ అంటే వాడు నా రక్తం. అలాంటప్పుడు వాణ్ణి అనాథలాగా ఇక ఎలా వదిలేమంటారు? మీరు అనుకున్నట్టు మీ కోడలు గారికి నేనేమీ అన్యాయం చేయలేదు. కోరి తనే సంతకం పెట్టింది. తన భర్త వేరొకరితో ఉంటున్నారని తెలుసుకొని అంతా కూడా మైండ్లో పెట్టుకొని సంతకం పెట్టింది.
అయినా మీరన్నట్టు కావ్యకి నేను అన్యాయం ఎక్కడ తలపెట్టాను? తననేమైనా ఇంట్లో నుంచి పంపించేశానా? ఎప్పటికీ కావ్య ఇంటి కోడలుగా ఉంటుంది, అంతా పెత్తనం తన చేతిలోనే ఉంటుంది. మీరు అనుకున్నట్టు కావ్యకి ఎలాంటి అన్యాయం జరగదు అని చెప్పి ఇక అపర్ణ అయితే తను చేసిన పనికి తానే సర్దిదిప్పుగా మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక రానే పెళ్లి రోజు వచ్చేస్తుంది. ఇక పొద్దున పొద్దున్నే కావ్య లెగడంతోనే బయటికి వచ్చి చూసేసరికి అప్పటికే డెకరేషన్ వాళ్ళు ఇక డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక పెళ్ళికి సంబంధించినవన్నీ కూడా అక్కడ అన్నీ పెట్టుంటాయి. అదంతా చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇక పెళ్ళి జరిగిపోవడానికి అన్నీ కూడా సిద్ధమైపోతున్నాయి, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి చాలా బాధపడుతూ ఇక ఏదో రకంగా ఇక దేవుడి గదిలోకి వెళ్తుంది. వెళ్ళి భగవంతుడిని ఇక వేడుకుంటుంది. నా భర్తకి వేరొకరితో పెళ్లి జరిపించాలని నేనే సంతకం పెట్టాను తండ్రి, కానీ ఇంకా పెళ్ళి చాలా రోజుల వరకు ఉంటుందేమో, ఖచ్చితంగా ఈ లోపల నిజాన్ని నేను అందరి ముందు చెప్తానేమోనని ఏదో సంతకం పెట్టాను, అంతేగాని ఎంత త్వరగా అత్తయ్య గారు పెళ్లి చేస్తారనుకోలేదు. దేవుడా, ఏదో ఒక దారి చూపించు. నా చేతిలోకి దొరికినట్టే వచ్చింది మాయ, కానీ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది. తను స్పృహలోకి రానే రాలేదు. తనని తనకి స్పృహ వచ్చేలాగా చేయి తండ్రి, ఈ పెళ్లిని ఆపు తండ్రి అని చెప్పి ఇక కృష్ణయ్య దగ్గర ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అటువైపుగా వెళ్తున్న ఇందిరాదేవి చూస్తుంది. చూసి చాలా బాధపడుతుంది. బాధపడుతూనే ఇక అక్కడికక్కడే కూలబడిపోయి కూర్చుని ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. కావ్య వెంటనే కూడా కళ్ళమ్మట నీళ్ళని తుడుచుకొని వంటగదిలోకి వెళ్తూ ఉంటే కావ్య అని చెప్పి పిలుస్తుంది ఇందిరాదేవి. ఏంటమ్మమ్మ అని చెప్పి కళ్ళలో నీళ్ళుని ఇక కనబడకుండా తుడుచుకుంటుంటే, పిచ్చిదానా, నా కళ్ళ ముందు ఏడుస్తూ అటు ఇటు తిరుగుతూ నీలో నువ్వే కుమిలిపోతూ నా దగ్గర కన్నీరుని ఎందుకు ఆపుతున్నావు? నువ్వే కదా చాలా త్యాగశీలులాగా నీ భర్తకి వేరొకరితో పెళ్లి చేయమని సంతకం పెట్టావు. ఇటు చూస్తే అపర్ణ ఈరోజు పెళ్లి జరుపుతుంది. ఈ విషయాలన్నీ కూడా తెలిసి ఈ గుండె ఇంకా అలానే ఉంది అంటే దేనికోసం? ఎక్కడో ఏదో ఆశ ఉంది. నువ్వు ఏది కూడా కావాలని చెయ్యవు, ఎంతో కొంత నీకు ఏదో విషయం తెలుసు, అందుకే నువ్వు సంతకం పెట్టావని అనుకుంటున్నాను. ఏం జరిగిందో అసలు ఎక్కడ ఏముందో నాకు ఎప్పటికైనా చెప్పమ్మా కావ్య అని చెప్పి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక నోటి వరకు చెప్పాలని అనిపిస్తుంది కావ్యకి, కానీ ఎంతైనా మావయ్య గారి విషయం తట్టుకోవడం చాలా కష్టం. ఇక ఈ విషయం ఆయన ఎవ్వరి దగ్గర చెప్పొద్దన్నారు కాబట్టి మావయ్య గారి గురించి చెప్పకూడదు అని చెప్పి మనసులో అనుకుని, ఏంటి అమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజానికి నాకు ఏమీ తెలీదు, అసలు సంతకం మరి ఎందుకు పెట్టావు నువ్వు అని చెప్పి అంటుంది. సంతకం పెట్టానమ్మమ్మ, ఎందుకంటే అత్తయ్య గారు ఇక అంత ఇదిగా ఆ బాబు గురించి ఆ రకంగా అడిగేసరికి ఏం చెయ్యాలో చిక్కక సంతకం పెట్టాను అనగానే, మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అన్నీ తెలిసే కదా సంతకం పెట్టావు, ఇప్పుడు నీ భర్తని వేరొక అమ్మాయికి అప్ప చెప్తున్నావు, ఇక నువ్వేమో ఇక కృష్ణయ్య దగ్గర వేడుకుంటున్నావు, ఇదంతా ఏంటి కావ్య అని చెప్పి ఇక చాలా కోపంతో బాధతో ఏం చెయ్యాలో తెలియక ఈ రోజు నుంచి నీతో నేను మాట్లాడను, ఎందుకంటే నా మాటలకి విలువే లేదు. నేను ఎన్నోసార్లు చెప్పాను నీకు నేను అండగా ఉంటాను, నువ్వు సంతకం పెట్టద్దు, విడాకులు ఇవ్వనని నువ్వు అంత ధీమాగా చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా సంతకం పెట్టను అన్న ధీమాతోనే నువ్వు ఉంటే ఇదంతా ఇక్కడ వరకు వచ్చేది కాదు కదా అని చెప్పి ఇక అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతుంది ఇక ఇందిరాదేవి. కావ్య ఇక ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇక అప్పుడే ఇక పెళ్లి బట్టలు తీసుకొని అపర్ణ గదిలోకి వస్తుంది. ఇదిగో పెళ్లి బట్టలు రాజేడి అని చెప్పి అనగానే, అది బయటకు వెళ్ళినట్టున్నారు అత్తయ్య అని చెప్పి అనగానే, ఇదిగో ఈ పెళ్లి బట్టలు కట్టుకొని సిద్ధం కమ్మని చెప్పు అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక లోపల ఒకవైపు అపర్ణకి బాధగానే అనిపిస్తుంది, కానీ ఆ పసిబిడ్డ గురించి తప్పక ఈ పని చేస్తున్నాను, అంతకు మించి ఏమీ లేదు. నీ మీద నాకు పగ ప్రతీకారాలు లేవు. ఈ ఇంటి కోడలుగా నువ్వు వచ్చి సంవత్సర కాలం పాటు అవుతుంది, కానీ నేను ఎప్పుడైనా నీ మీద నేను ఎక్కువ ఒక్కో రోజు కూడా నిన్ను ఇంటిలోంచి వెళ్ళిపోమని ఏ రోజు చెప్పలేదు. కానీ ఈరోజు ఆ పసిబిడ్డ గురించి తప్పక తప్పక ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి మనసులో అనుకుని ఇక వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక కావ్య రాజు అయితే వస్తాడు బయట నుంచి. వచ్చి ఏంటివి ఏంటివి అని చెప్పి బట్టలు చూసి ఇక లోపల పెళ్ళికి సంబంధించిన బట్టలేవి అని చెప్పి అనుకొని కళావతి అని చెప్పి పిలుస్తాడు. అప్పటికే బాగా ఏడ్చిన కావ్య వెంటనే మొహం తుడుచుకొని ఏంటండి అని చెప్పి అనగానే, ఏంటి కళావతి ఇదంతా ఏంటి, చివరాఖరికి నాకు పెళ్ళి జరిపు జరిగిపోతుంది, పెళ్ళి ఆపే ప్లాను ఏమన్నా చేసావా లేదా అని చెప్పి అనగానే ఏమీ చేయకుండా ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది కావ్య. ఏంటి కళావతి ఏం చెప్పవేంటి, చివరాఖరికి పెళ్ళి జరిగిపోయే టైం వచ్చింది, ఇప్పటికి కూడా ఏమి చేయలేకపోయామంటే నాకు ఖచ్చితంగా ఆ మాయతో పెళ్ళి జరిగిపోతుందా? ఆ మాయ ఏమో నిన్నంతా కూడా బెదిరిపోయినట్టు ఇంటి నుంచి వెళ్ళిపోతానన్నట్టుగా నా దగ్గర మాట్లాడింది, కానీ ఇప్పుడేమో పెళ్ళి జరుగుతుంది, నీకు నాకు పెళ్ళి జరుగుతుంది అని చెప్పి శపథం చేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నేను?
నిజానికి ఆ మాయ తండ్రిని తీసుకొని వచ్చి ఇంటిలో అందరి ముందు చెప్పిన నిజానికి ఆ విషయం కంటే కూడా డాడీ చేసిన విషయమే ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు కథ మొత్తానికి మొదటికే వస్తుంది. అందుకే ఇక నేను ఏమీ చేయలేక ఇక్కడ నుంచున్నాను. చూడు కళావతి, నేను చిన్నప్పటి నుంచి ఎవరిని ఏమీ అడగలేదు, కానీ నీకు మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను. ఈ పెళ్ళిని ఆపే ప్రయత్నం చెయ్యి. మొత్తానికి ఈ పెళ్ళి జరగకూడదని ఆశిస్తున్నాను. నువ్వు నాకు కావాలి, నిన్ను నేను వదులుకోలేను అని చెప్పి రెండు చేతులు పట్టుకొని ఇక చంటి పిల్లవాళ్లాగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు రాజు అయితే. ఏమండి, మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా పెళ్ళి ఆగిపోతుంది, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడమాకండి అని చెప్పి పైకి మాట్లాడినా లోపల ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి కావ్యది. ఇంతలో ఇక బట్టలు వేసుకొని రాజు అయితే తయారవుతాడు. మరొక వైపు చిత్రని బెదిరించి భయపెట్టి పట్టుబట్టలు కట్టించి, ఇదిగో నీకు కరెక్ట్గా ఒకటే ఒక మాట అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు అని చెప్పి అంటుంది రుద్రాణి. ఏంటి ఏంటో చెప్పండి అని చెప్పి మాయ అనగానే, నీకు డబ్బు కావాలి కదా, కాబట్టి పెళ్లి జరిగిన మరుక్షణం నువ్వు డబ్బు ఇస్తాను, ఆ డబ్బుతో నువ్వు ఎటైనా పారిపో, కానీ పెళ్ళి మాత్రం జరగాలి, అప్పుడే ఈ ఇంట్లో మేము అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. అప్పటి వరకు రాజ్ మొహం వైపు అస్సలు చూడొద్దు, నీకు భయంగా ఉంటే ఒక్కసారిగా తలదించుకొని తాళగట్టించుకో, అంతే అంతే సింపుల్ అయిపోతుంది అని చెప్పి ఇక ఏదో రకంగా మాయని రెడీ చేసి కిందకి తీసుకొని వస్తారు. మాయకి మనసులో భయంగానే ఉంటుంది, ఇక నా తండ్రిని నన్ను జైల్లో పెట్టిస్తాడు రాజ్, ఇప్పుడు నేను ఇంత పెద్ద మోసాన్ని చేస్తున్నాను. కానీ ఈ రుద్రాణి గారు అన్నట్టు నిజానికి రాజ్ గురించి ఇంట్లో ఎవరికి కూడా ఆ బిడ్డ తండ్రిగానే తెలుసు. నిజానికి సుభాష్ సార్ని అడ్డం పెట్టుకొని ఇదంతా జరుగుతుంది కాబట్టి ఈ విషయంలో నన్నేమి ఎవరు చేయరు అని చెప్పి గుండె ధైర్యం చేసుకొని మొత్తానికైతే పెళ్లి కూతురులాగా తయారయ్యి కిందికి వస్తుంది. పంతులు గారు ఇక పెళ్లి కుమార్తెని పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పి పిలిచేసరికి ఇంట్లో అందరూ కూడా అలాగే ఆశ్చర్యపోతూ ఉంటారు. రాజుని ఇక దగ్గరుండి తీసుకొని రమ్ వస్తూ ఉంటుంది కావ్య అయితే. కావ్య గుండె పగిలిపోతూ ఉంటుంది. ఒకవైపు రాజ్కి ఏం మాట్లాడాలో తెలియదు. మొత్తానికైతే కళ్ళు మూసుకొని మొత్తానికి పీటల మీద కూర్చుంటాడు. కానీ సుభాష్కి మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా సుభాష్కి మనసులో మొత్తం కూడా బయటపడుతుంది. నేను చేసిన పనికి నా కొడుకు శిక్ష అనుభవించడం ఏంటి, నా కొడుకు శిక్ష అనుభవిస్తుంటే నా కోడలు జీవితాంతం బాధపడేలాగా చేయడం ఏంటి, నా కోడలు బంగారం, నా కోడలికి అన్యాయం జరుగుతుంటే నిలువెత్తు మనిషిని చూస్తూ ఒక ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండిపోవడం ఎంతవరకు కరెక్టు? నా భార్యకి ఏదో జరుగుతుందని వేరొక అమ్మాయి జీవితాన్ని పాడు చేయడం ఎంతవరకు కరెక్టు? నేను నిజాన్ని బయట పెట్టాలి. ఇప్పుడు కూడా బయట పెట్టకపోతే నా పెద్దరికానికి అర్థమే లేదు. జరిగింది తర్వాత ఏమైనా జరగచ్చు, కానీ ఇప్పుడు జరిగే అనర్థాన్ని మాత్రం నేను ఆపాలి. ఆపకపోతే ఖచ్చితంగా రాజ్కి కావ్యకి అన్యాయం చేసిన వాడిని అవుతాను. ఈ కా ఈ చిత్ర మాయ కానే కాదు, ఈ అమ్మాయి కూడా ఈ ఇంట్లో మోసం చేయడానికే వచ్చింది. మోసకారి వాళ్ళందరికీ కూడా నా ఇల్లు ఒక ఒక ప్రసంగ సభగా మారిపోయింది. కాబట్టి నేను ఇప్పుడు ఈ పెళ్ళిని ఆపేయాలి. తర్వాత నా విషయం బయట పెట్టినా పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు అని చెప్పి ఇక లోపల నుంచి బయటికి వస్తాడు. బయటికి రాగానే ఇక రాజ్ అయితే కావ్య వంక దీనాది స్థితిలో చూస్తూ ఉంటాడు. కావ్య హడావుడిగా హడావుడిగా అప్పుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పు ఫోను not reachable అని చెప్పడంతో కావ్యకి అర్థం కాదు. హాస్పిటల్లో ఏంటి అప్పు ఫోన్ పనిచేయట్లేదు, నేను వెళ్ళి ఇక ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఇక్కడ పెళ్లి జరిగిపోతుంది, ఇప్పుడు ఆ భగవంతుడు ఇక ఏం చేస్తాడో ఏమో అని చెప్పి ఇక హడావుడితో కన్నీరుతో గుండె పగిలేలాగా ఇక బెడ్రూమ్లో ఏడుస్తూ నిలవాలా ఇక అట్లనే కుప్పకూలిపోతుంది కావ్య. ఇక ఒక్కసారిగా ఇక మంగళ వాయిద్యాలు మోగుతూ మంగళసూత్రం మెడలో కట్టాలి అని పంతులు గారు చెప్పడంతో రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా ఒకరికొకరు హాయిఫై ఇచ్చుకుంటూ, అమ్మయ్య మనం ఏది సాధించాలనుకున్నామో అదే సాధిస్తున్నాంరా రాహుల్, ఎందుకంటే ఎప్పటి నుంచో నాకు కోరిక ఈ ఇంటికి మొత్తం పెత్తనకం నాకే కావాలని, ఆ తాళాల గుత్తి నా చేతికి రావాలని, అలాంటిది ఇదిగో ఇన్ని సంవత్సరాల తర్వాత చక్రం తిప్పబోతున్నాను, నా ఆనందానికి అవధులు లేదురా రాహుల్ అని చెప్పి ఇక తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక రాజ్ అలాగే చిత్రవంక గుడ్లు ఉరిమి చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక బెదిరిపోతూ బెదిరిపోతూ ఇక చిత్ర అయితే మొత్తానికి కళ్ళు మూసుకొని ఇక అట్లనే కూర్చుని ఉంటుంది. ఇక దగ్గరికి వచ్చి గట్టిగా చెంప మీద చెళ్ళుమని కొడతాడు సుభాష్ అయితే. కళ్ళు తెరిచి చూసేసరికి ఈ సుభాష్ గారు ఇక మర్యాదగా పీటల మీద నుంచి లెగు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి పైన గదిలో ఉన్న కావ్య ఒక్కసారిగా లేచి బయటకు వస్తుంది. ఇక లేచి వచ్చేసరికి దెబ్బకి చిత్ర ఒక్కసారిగా లేచి నాకేమీ తెలీదు, నాకేమీ తెలీదు అని చెప్పి బెదిరిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా మర్యాదగా తట్టా బుట్టా సర్దుకొని ఇంట్లోంచి పోతావా పోవా అని చెప్పి సుభాష్ అంటాడు. అనగానే డాడీ అని చెప్పి రాజ్ అనగానే, అవునరా నేను నీ కన్న తండ్రిని కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఒక కన్న కొడుకుని ఎంత ఇదిగా బాధ పెట్టి ఏం ఉద్ధరిస్తాన్రా? నేను పెద్దవాణ్ణి, నువ్వు చిన్నవాడు. నువ్వు భవిష్యత్తులో ఇంకా చాలా మంచి పనులు చేయడానికి నీకు హోప్ ఉంది. నేను నేను రిటైర్మెంటు ఇక తీసుకోవాల్సిన వయసు. నా జీవితం గురించి నీ జీవితాన్ని నువ్వు నట్టెట్లో ముంచేసుకుంటే చూస్తూ ఊరుకోవడానికి నేను పరాయివాణ్ణి కాదురా, నిన్ను కన్న తండ్రిని అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని సుభాష్ మాట్లాడతాడు. ఆ మాటలకి అయ్యో డాడీ ఇప్పుడు కానీ మీరు అనగానే, నువ్వు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినా ఈరోజు నా మనసులో ఉన్న బాధ అందరికీ తెలియాలి. నేను నిజాన్ని బయట పెట్టే తీరాలి. అప్పుడేరా నేను పుట్టిన పుట్టుకి ఒక అర్థం ఉంటుంది అని చెప్పి రాజ్ పక్కకు వెళ్ళిపో అని చెప్పి అనేసరికి ఇక రుద్రాణి రంగంలోకి దిగుతుంది. ఏంటన్నయ్యా ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్దామని అంటుంటే రాజ్ ఆపేస్తున్నాడు. ఏంటి వదినా ఏం జరుగుతుంది అని చెప్పి అనగానే, ఏమండి అసలు మీకేమైంది, ఎందుకు మాయని కొట్టారు? అయినా రాజ్ ఇష్టపడే కదండి ఈ పెళ్లి జరుగుతుంది. రాజ్కి ఆ మాయకి అంతకు ముందే కదా ఈ బిడ్డని కన్నాడు. అలాంటప్పుడు మీరు ఈ పెళ్లి ఆపే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? మీ కోడలికి అన్యాయం జరుగుతుందని వేరొక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం కరెక్టా అనగానే, అపర్ణ నీకు తెలియక నువ్వు ఏదో చేస్తున్నావు, అందుకే నీ మీద నాకు కోపం రావట్లేదు. కానీ ఈరోజు నీకు నిజాన్ని బయట పెట్టాలనే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనగానే ఇక రుద్రాణి అయితే వెంటనే కూడా, అదేంటన్నయ్య పెళ్ళి అయిపోయే ముందు వచ్చి ఏదో నిజాన్ని బయట పెట్టాలంటున్నావు, అసలు ఇంతకీ ఆ అమ్మాయిని ఎందుకు నువ్వు పెళ్లి చేయడానికి ఇష్టపడట్లేదు? ఆ బిడ్డకి తల్లి గురించి ఇక ఇంట్లో అందరికీ కూడా చెప్పాలనుకుంటున్నావా అన్నయ్య అని చెప్పి ఇక ఒక రకంగా మాట్లాడుతుంది రుద్రాణి. అవును, ఆ బిడ్డకి తల్లి ఈ మాయ కాదు, మాయ కూడా కాదు ఈ అమ్మాయి, ఈ అమ్మాయి పేరు చిత్ర అని చెప్పి అంటాడు ఇక సుభాష్ అయితే. ఇక వెంటనే అపర్ణకి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి ఈ అమ్మాయి మాయ కాదా, ఈ అమ్మాయి చిత్రనా? అదేంటి మరి రాజ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ? తాలిబొట్టు కట్టే టైం టయానికి డాడీ వచ్చి ఆ అమ్మాయిని పెళ్లిపీటల మీద నుంచి లేపే వరకు ఈ నిజాన్ని నువ్వెందుకు చెప్పలేదు? నువ్వు ఇష్టపడి బిడ్డను కన్నా అమ్మాయిని ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఉంచాం. నువ్వు నోరు పెగిలికుండా ఒక్క మాట కూడా చెప్పకుండా ఉన్నావెందుకు? ఈ అమ్మాయి నిజంగా మోసం చేస్తుంది అని తెచ్చిన రోజే నువ్వెందుకు చెప్పలేదు అని చెప్పి రాజుని గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. అవును కరెక్ట్గా వదిన అడిగావు, నిజమే, ఈ అమ్మాయి మాయ కాదు చిత్ర అని చెప్పి ఇక అన్నయ్య చెప్తున్నారు. కానీ నిజానికి రాజు అయితే స్వయంగా అమ్మాయితో ఒక బిడ్డనే కన్నాడు. ఇప్పుడేంటి నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో ఆలోచన చేస్తున్నావా రాజ్? నిజం చెప్తే ఇక మీ డాడీ గురించి ఇక తెలిసిపోతుంది, అలా అని చెప్పి అబద్ధం చెప్తే మీ డాడీ ఒప్పుకునేలా లేరు. అదే మా అన్నయ్య. ఇప్పుడైనా నోరు తెరిచి నిజం చెప్పు రాజ్ అని చెప్పి ఇక చెప్పలేడేమోనని ఇక రుద్రాణి అంటూ ఉంటే, వాడెందుకు చెప్పాలి నిజాన్ని, నేనే చెప్తాను. అసలు ఇదంతా జరగడానికి ఎవరు కారణమో అది కూడా చెప్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇందిరాదేవి సీతారామయ్య, సుభాష్ ఏం మాట్లాడుతున్నావురా, ఏం జరుగుతుందిరా? రాజ్ నోరు విప్పట్లేదు. అలా అని చెప్పి ఈ అమ్మాయి మాయ కాదని చెప్తున్నావు, మరి ఈ అమ్మాయి మాయ కాకపోతే ఎక్కడుందిరా ఆ మాయ, అసలు ఈ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చిందిరా అని చెప్పి ఇక ఇందిరాదేవి అడుగుతూ ఉంటే అప్పుడు చెప్తాడు సుభాష్, అమ్మా నేను నిజానికి నా మూలంగానే రాజ్ ఇగో ఇంతటి విషయాన్ని నెత్తిన పెట్టుకున్నాడు. అసలు ఆ బిడ్డకి రాజ్కి ఎలాంటి సంబంధము లేదు, ఆ బిడ్డ మాయకి నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి తలదించుకుంటాడు సుభాష్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా అనగానే అపర్ణ ఒక్కసారిగా దెబ్బకి కంగు తింటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ బిడ్డకి మీకు పుట్టడం ఏంటి? అసలు మీరు తెలివి ఉండే మాట్లాడుతున్నారా అని చెప్పనగానే, అవును అపర్ణ, నువ్వు విన్నది కరెక్టే. ఆ బిడ్డ నాకు పుట్టిన బిడ్డ, నాకు అలాగే మాయకి, నాకు వైజాగ్లో నా నా పర్సనల్ పిఏగా ఉండే మాయకి నాకు పుట్టిన బిడ్డ. నేను మైకంలో ఉండి ఏదో తప్పు వల్ల ఆ బిడ్డ జన్మించాడు. నేను కావాలని చేయలేదు అపర్ణ, నేను ఎప్పుడూ నీకు అన్యాయం చేయాలనుకోలేదు, కానీ అలా జరిగిపోయింది. నేను చేసిన తప్పుకి నా కొడుకు శిక్ష అనుభవిస్తున్నాడు. నా కొడుకు బంగారం లాంటి కోడలు ఉండగా వేరొక అమ్మాయి మెడలో తాళిని కడుతున్నాడు. అందుకే నువ్వు నాకు ఏ శిక్ష వేసినా పర్వాలేదు, నేను ఇంత మోసం చేసి నేను ఇంట్లో అటు ఇటు తిరుగుతూ నా కొడుకు ఇక బాధపడుతూ ఉంటే నేను ఆనందంగా తిరగలేను. నా కొడుకు సుఖమే నాకు ముఖ్యం, నా కొడుకు జీవితమే ముఖ్యం. అందుకే ఈ బిడ్డ నాకు పుట్టిన బిడ్డ. ఇప్పుడు నాకు నువ్వు ఎలాంటి శిక్ష వేసినా పర్వాలేదు అపర్ణ అని చెప్పి ఇక రెండు చేతులు పట్టుకొని ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని సుభాష్ చెప్తాడు. ఒక్కసారిగా రెండు చేతులు విసిరి కొడుతుంది అపర్ణ. ఇక నాకు మన వెనకాల ఇంత మోసం జరుగుతుందా? మిమ్మల్ని నేను శ్రీరామచంద్రుడి కంటే ఎక్కువ అనుకున్నాను. ఆ శ్రీరామచంద్రుడు తన భార్యని అనుమానించాడని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఇక్కడ నేను మిమ్మల్ని ఎప్పుడూ అనుమానించలేదు. ఇంత పాతిక సంవత్సరాల మన పెళ్లి జీవితంలో నాతో పాటు సక్రమంగా ఉంటూ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి పిల్లలు పిల్లల్ని కనే వయసు వచ్చినాక ఒక బిడ్డని కన్నానని ఈరోజు నా ముందు చెప్పి ఇంకా నుంచొని నా చేతులు పట్టుకుంటున్నారా? మీరు నాతో మాట్లాడే అర్హతే లేదు, మీకు నాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా ఇక రుద్రతాండవమే చేస్తుంది.
ఇక రుద్రాణి అయితే మనసులో, అబ్బా అన్నయ్య ఎంత పనిచేసావన్నయ్యా, ఈ విషయాన్ని అడ్డం పెట్టుకొని కోట్లు కోట్లు కొట్టేసి ఈ ఆస్తికి మహారాణి అయిపోవాలని చూస్తే చివరి ఆఖరికి నిజాన్ని బయట పెడతావా, అసలు ఇక ఏం చెయ్యాలి అని చెప్పి వెంటనే కూడా, ఏంటన్నయ్యా నువ్వు ఇంత పని చేసావా అంటే వదినని ఇంత అన్యాయం చేసావా, నిన్ను ఎప్పుడూ కూడా ఇలా ఊహించలేదు, ఆ బిడ్డ నీకు పుట్టిన బిడ్డ అని చెప్పి అపర్ణ మొహం చూస్తూ అపర్ణ ఇంకాస్త బాగా బాధపడి ఇంకా ఏదైనా తనకు తానే హామ్ చేసుకోవాలని నువ్వు నిలువున వదినని ముంచేశావు, తనని నిలువున చంపేశావు, ఇక వదిన ప్రాణాలతో బ్రతికి ఉండడం అసాధ్యం అని చెప్పి ఇంకా రెచ్చగొడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా సీరియస్గా వచ్చి చంప చెళ్ళుమని కొడుతుంది ఇక కావ్య. అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. అపర్ణ ఒక్కసారిగా అలానే చూస్తూ ఉండిపోతుంది. అత్తయ్య గారు, మామయ్య గారు ఏ తప్పు చేయలేదు, అసలు మామయ్య గారికి ఆ బిడ్డకి సంబంధమే లేదు అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక రుద్రాణి వెంటనే, ఏంటి మీ మామయ్య గారిని వెనకేసుకొని వస్తున్నావు అంటే నీ భర్త విషయంలో మీ మామయ్య గారు నువ్వు అలాగే అందరూ ఏకమయ్యే కదా ఇవిలాంటి పని చేశారు, అందుకే కదా చిత్రం తీసుకొచ్చి మాయగా చూపించావు, నీ గురించి కూడా అందరికీ అర్థమైందిలే, పిల్లిలా ఉంటూ అత్తగారి జీవితాన్ని ఒకవైపు నట్టేంట్లో మునిగిపోతూ ఉన్నా ఇంకా ఇప్పటికీ కూడా అబద్ధం చెప్తావా అని చెప్పి రుద్రాణి కావ్యని అందరి ముందు విమర్శన మొదలు పెడుతుంది. చాలా ఆపండి, మీ గురించి ఇంట్లో ఎవ్వరికీ తెలియదని మీ నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే నిజాన్ని ఆ దేవుడు ఏదో ఒక రూపంలో బయట పెడతాడు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రుద్రాణి, అంటే ఏంటంటావు, ఇప్పుడు ఈ బిడ్డ మా అన్నయ్యకి పుట్టలేదంటావా అనగానే, పుట్టలేదు పుట్టలేదని అంటున్నాను మామయ్య గారు, మీకు మీ వెనకాల చాలా పెద్ద కుట్ర జరిగింది, చాలా పెద్ద మోసం జరిగింది, ఆ మోసాలన్నికీ కారణం ఎవరో తెలుసా, ఇదిగో ఇక్కడ నిలువెత్తు నుంచుని ఉన్న ఈ రుద్రాణినే అనగానే రాజ్ వెంటనే, కళావతి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునండి నిజంగానే చెప్తున్నాను, ఈ రుద్రాణి ఇక మాయతో చేతులు కలిపి చాలా వరకు బ్లాక్మెయిల్ చేయమని కావాలని ఫేక్ రిపోర్ట్స్ని పుట్టించి ఫేక్ డిఎన్ఏ టెస్ట్ని కూడా పుట్టించి మామయ్య గారిని బెదిరించమని బ్లాక్ బ్లాక్మెయిల్ చేయమని ఇక మాయతో కుట్ర చేపించిందే ఇదిగో ఇక్కడ ఉన్న ఈ నిలువెత్తు రుద్రాణినే అనగానే ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. నాకెలా తెలిసిపోయిందా, నేనెలా కనిపెట్టేశానని కంగు తింటున్నావు కదా రుద్రాణి, మొత్తం తెలిసిపోయింది, ఎలాగో తెలుసా అని చెప్పి ఇక చిత్ర ఫోన్ని తీసుకొని వస్తుంది. చిత్ర ఈ హడావుల్లో తను ఫోన్ని మర్చిపోయి బ్యాగ్ మొత్తం కూడా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదామని అనుకుంది. నేను అప్పుడే అనుకున్నాను ఖచ్చితంగా ఈ ఫోన్లో ఏదో ఒకటి ఇందులో తెలుస్తుందేమో, ఖచ్చితంగా చిత్ర ద్వారా ఏదన్నా క్లూ దొరుకుతుందేమోనని. అప్పుడు తెలిసింది, చిత్రతో నువ్వు మాట్లాడిన మాటలు మొత్తం కూడా ఈ ఫోన్లో రికార్డ్ అయ్యాయి. తనతో నువ్వు ఏ రకంగా హెల్ప్ చేయాలని తనతో మాట్లాడావో అన్నీ కూడా రికార్డ్ అయిపోయాయి. కావాలంటే అందరూ వినండి, మావయ్య గారు ముఖ్యంగా మీరు వినండి అని చెప్పి చిత్ర తీసుకున్న చిత్ర ఫోన్ని ఇక అందరికీ చూపిస్తుంది. అప్పుడు రుద్రాణి మొత్తం కూడా ఇక దొరికిపోతుంది. చిత్రతో ఇక బ్లాక్మెయిల్ చేస్తూ, ఇదిగో చిత్ర, ఇక నువ్వు డబ్బు కావాలి అంటే నువ్వు నేను చెప్పినట్టు చేయాల్సిందే. ఇక నువ్వు మాయ ప్లేస్లోకి రావాలి. మాయ నా మాట వినకుండా తోక జాడించింది, అందుకే దాన్ని చంపే ప్రయత్నం చేశాను. అది చావు బతుకుల్లో ఉంది, ఖచ్చితంగా ఇక గంట గడిలోనో చస్తుంది. కాబట్టి ఇక నుంచి నువ్వే ఇంటికి మాయవి. మాయగా ఇంట్లో ఉండి ఆస్తిని నాకిచ్చి నువ్వు ఎటైనా పారిపో. తర్వాత నువ్వు ఎక్కడ ఉన్నా నాకు అనవసరం. లేదు కాదు అనుకుంటే నీకు కూడా ఆ మాయకు పట్టిన గతే పట్టుతుంది అని చెప్పి ఒక ఫోన్ కాల్లో ఇక చిత్రతో మాట్లాడుతూ ఉన్న మాటలు మొత్తం కూడా ఎక్కిపోతాయి. తర్వాత ఇంకాస్త ముందుకు వెళ్ళి ఇక ఇంకొక రికార్డ్ని చూపిస్తుంది. అందులో ఏమో ఏకంగా మాయకి పది లక్షల రూపాయలు ఇస్తూ మాట్లాడుతున్న మాటలు అంతా కూడా ఇక మాట్లాడుతూ, ఇదిగో చిత్ర, మాయకి ఏమని చెప్పానో తెలుసా? సొంత మా అన్నయ్య కాదు కాబట్టి, మా అన్నయ్య పరువు నా పరువు ఒకటి కాదు కాబట్టి, మా ఇంట్లో నేను చక్రం తిప్పాలి కాబట్టి మాయకి నేను ఏ విధంగా మట్టు పెట్టానో తెలుసా? మాయ అలాగే మా అన్నయ్యతో తిరిగినట్టు, మా అన్నయ్య మాయని కలిసి ఒక బిడ్డకి జన్మనిచ్చినట్టు ఇంత కథని అల్లి మాయని ఉసుగొలిపాను. అంతే, దెబ్బకి పులిలా బ్రతికే మా అన్నయ్య దెబ్బకి పిల్లిలా మారిపోయాడు. ఇక రాజ్ని ఎండి స్థానం నుంచి కూడా తప్పించాడు. ఇక మా అన్నయ్య పరిస్థితి మొత్తం అయిపోయింది. ఇక రాజ్ రంగంలో దిగాడు. రాజ్ ఆటలు కట్టించాలంటే నువ్వే నాకు కావలసిన ఆధారం అని చెప్పి చిత్రతో ఇక మాయని తనే స్వయంగా ఇంటికి కుట్ర చేయమని పంపించినట్టు మొత్తం ఆధారాలు ఆ ఒక్క ఫోన్లోనే దొరికిపోతుంది రుద్రాణి అయితే. ఇక వెంటనే రుద్రాణి చేసిన పనికి రాజ్ సుభాష్ ఒక్కసారిగా ఇక రుద్రాణి అని చెప్పి మీదకి వెళ్ళేసరికి ఇక ఇంతలో అప్పు ఫోన్ చేసింది. అక్క, మాయకి ఇక స్పృహ వచ్చింది, మాయ నిజం మొత్తం బయట పెట్టింది, మాయని బెదిరించింది రుద్రాణి గారేనంట, మాయని చంపే ప్రయత్నం చేస్తుంది రుద్రాణి గారేనంట, పోలీసులు కూడా వచ్చారు హాస్పిటల్కి, అందుకే నేను ఫోన్లో నీతో మాట్లాడలేకపోయాను. ఇదిగో ఈ మాయ అన్ని విషయాలు పోలీసులకి చెప్తున్నప్పుడు వాగ్మూలం తీసుకున్నారు, అదంతా నీకు పంపిస్తున్నాను చూడక్క అని చెప్పి ఫోన్ని ఇంకా ఫోన్లో ఉన్న వీడియోని పంపిస్తుంది. ఇక అది అందరి కుటుంబ సభ్యుల ముందు ఇక కావ్య చూపిస్తుంది. ఒకవైపు రుద్రాణి గురించి ఇంట్లో ఒక ఫోన్లో దొరికిపోతే ఇక అక్కడ పోలీసుల ద్వారా మరొక వీడియో ద్వారా ఇక రుద్రాణి పాపం పండిపోతుంది. మొత్తానికి రుద్రానికి ఇక మాయ మాయతో ఇక చిత్రతో ఇద్దరి ఆడపిల్లలతో ఇంట్లో చేరి ఈ ఇంటికి సంబంధించిన కుట్ర కుతంత్రం అన్నీ జరిపిస్తూ నార్మల్గా మన మధ్య తిరుగుతున్న ఈ రుద్రాణిని ఏం చేయమంటారు అత్తయ్య గారు అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా ఇక దగ్గరకు వస్తుంది. ఆగమ్మ అపర్ణ, దీన్ని మీరెవ్వరూ కూడా ఏమి అనడానికి వీల్లేదు. దీన్ని తీసుకొని పాముకు తెచ్చి పాలు పోసి పెంచినట్టు నేనే పెంచుకున్నాను కాబట్టి దీన్ని నా చేతులతోనే కొడితేనే నాకు తృప్తిగా ఉంటుంది అని చెప్పి చెంప చెళ్ళుమని కొట్టి ఇందిరాదేవి, సరాసరి నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్ళిపోతావు. నువ్వు చిన్నప్పుడు అనాథవని, నీకు తల్లిదండ్రులు లేరని నిన్ను చేరదీసి నా కన్న కూతురులాగా పెంచుకున్నందుకు మాకు గొప్ప బహుమానమే చూపించావు. మా ఇంటిని అళ్ళ కొల్లాలు చేసేసి ఇక తండ్రిని కొడుకుల్ని కోడల్ని అందరినీ హతమార్చి డబ్బు కోసం ఇంత ఘోరంగా ప్రవర్తించిన నువ్వు పాము లాంటి విషం కమ్ముతుంటే నిన్ను ఇంకా ఇక్కడే ఉంచాలని మేము ఎలా అనుకుంటాం? నువ్వు మర్యాదగా పోలీసులకి లొంగిపోయి నీ శేష జీవితం అంతా జైల్లోనే గడుపు, అప్పుడే నీకు బాగా బుద్ధికొస్తుంది అని చెప్పి ఇక రుద్రానికి ఇంట్లో నుంచి తరిమేస్తుంది ఇందిరాదేవి. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి friends. Bye, take care, thank you for watching.